తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకుడు దివంగత ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు తెలుగు ప్రజల గుండెల్లో చిరస్మరణీయుడని టీడీపీ సీనియర్ నాయకురాలు బొజ్జల బృందమ్మ అన్నారు. శ్రీకాళహస్తిలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకురాలు బొజ్జల బృందమ్మ ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. కేక్ కట్ చేసి ఒకరికొకరు తినిపించుకుంటూ సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా బొజ్జల బృందమ్మ మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీని స్థాపించి కేవలం 9 నెలల కాలంలో అధికారంలోకి తెచ్చిన ఘనత ఎన్టీఆర్దేనని కొనియాడారు. పేద, బడుగు, బలహీన వర్గాల సంక్షేమానికి ఆయన ఎన్నో సంక్షేమ పథకాలు చేపట్టారని అన్నారు. సినీ, రాజకీయ రంగాలకు ఆయన చేసిన సేవలను గుర్తు చేసుకున్నారు. బొజ్జల కుటుంబీకులతో నందమూరి తారక రామారావుకున్న అనుబంధాలను స్మరించుకున్నారు. నందమూరి తారక రామారావు ఆశయాలను నెరవేర్చే విధంగా తమ నాయకుడు మాజీ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గతంలో ప్రజా పరిపాలన చేశారని, ఇక ఈ ఎన్నికల్లో తమ పార్టీ అఖండ విజయం సాధించి మరోమారు అధికారంలోకి రానుందని ధీమా వ్యక్తం చేశారు.
నమస్కారం. ఈ రోజు ఎన్టీ రామారావు గారి జయంతి 101 సంవత్సరం. చాలా సంతోషంగా ఉంది. మనం గెలవబోతున్నాము, అది ప్రతి ఒక్కరే ఆనందంగా ఉంది. ఆయన కూడా పైనుండి ఆశీర్వదిస్తాడు. ఇన్ని రోజులు తెలుగుదేశం పార్టీ ఉంది, రేపు పొద్దున ఇంకొక 100 సంవత్సరాలు ఉండబోతుందంటే రామారావు గారి వల్లే. ఆయన స్థాపించిన పార్టీ అది ఒక పెద్ద వృక్షం అయిపోయి దాని కింద ఎంతో మంది తెలుగుదేశం కార్యకర్తలందరూ పైకి వస్తున్నారు. వాళ్ళ అభిమానమే ఈ రోజు తెలుగుదేశం పార్టీ నిలబడ్డము. అంటే రామారావు గారి మీద ఎంత అభిమానము అది. రాముడు కృష్ణుడు అంటే ఎట్లుంటారో ఎవరికి తెలియదు, ఎవరు చూడలేదు. కానీ రామారావు గారి వాళ్ళ ఆయన అట్లా చూసి ఆయన్నే ఊహించుకుంటాం మేమందరం కూడా ఇప్పటికీ కూడా. రాముడు కృష్ణుడు అంటే అంత మా హృదయాల్లో నిలిచిపోయాడు. ఈ రోజు మళ్ళీ పార్టీ వస్తుందంటే ఆయన దయ, ఆయన పెట్టిన భిక్ష ఇది తెలుగుదేశం పార్టీ. ఈ ఇక్కడ ఆయన ఆశీర్వాదంతో మేమందరం కూడా ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నాము. ప్రతి ఒక్కరూ కూడా ఆయనతోనే ఉంటున్నారు, ఆయన వల్లే మేమందరం ఉన్నాము. చాలా సంతోషంగా ఉంది. ఆయన కుటుంబం మాకు, మా కార్యకర్తలకి, మాకందరికి, మా కుటుంబానికి, ఇక్కడ ఉండే తెలుగుదేశం కుటుంబాలకు కూడా దారి చూపిస్తున్నారు. అది ఎంతో ముందుకు తీసుకుపోతారు బాబు గారు కూడా. ఆయన లేనిదే మేము లేము. చంద్రబాబు నాయుడు గారు కూడా మేమందరూ ఆయన రుణం తీర్చుకుంటాము. సక్రమంగా పనిచేసి ఆ రామారావు గారు పెట్టిన ఆశయాలే ఇక్కడ ఉన్నాయి. డ్వాక్రా మహిళలైనా ఏమైనా కూడా ఆయనది, ఆరోగ్యశ్రీ అయినా ఏదైనా తర్వాత వాళ్ళు ఇంప్లిమెంట్ చేయించిండొచ్చు, కానీ మొదలు పెట్టింది ఆయనే. 2 రూపాయలు బియ్యం ఇచ్చింది ఆయనే, ప్రతి ఒక్కరికి ఇల్లు ఇచ్చింది ఆయనే. రామారావు లేనిదే ఇక్కడ ఆంధ్రప్రదేశ్ లో ఏది కూడా జరగలేదు. అంత ముందు ఉన్న వాళ్ళందరూ ఉన్నారు కానీ చీఫ్ మినిస్టర్లు ఎవరు సరిగా చేయలేదు. రామారావు గారు వచ్చాక 83 నుండే అభివృద్ధి జరిగింది ఆంధ్రప్రదేశ్. ఇది ఇట్లే కొనసాగాలని ఆ దేవదేవుని కోరుకుంటున్నాను. అందరికీ నమస్కారం. ఆయన ఆశీర్వాదం మా అందరి మీద ఉండాలని కోరుకుంటున్నాను.